Hi friends, welcome back to our channel Perfect Homedishes and vlogs. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. మీరంతా కూడా బాగున్నారని అనుకుంటున్నాను. బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు వీడియో వచ్చేసి థర్స్డే మార్నింగ్ వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. అంటే బ్యాక్ టు రొటీన్ అనమాట. ఫెస్టివల్ అయిపోయింది, ఊరి నుంచి వచ్చేసాము, పిల్లలకి స్కూల్స్, ఇంకా back to routine. Thursday morning vlog అయితే షేర్ చేస్తున్నాను. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే నా ఛానల్లో వీడియోస్ చూడండి, మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఇక్కడ వచ్చేసి థర్స్డే ఫైవ్ థర్టీకి లేచానండి. ఇంకా ఫ్రెష్ అయ్యి వచ్చాక సిక్స్ అయింది. ఇంకా బయట ఇలా వీడియో తీసాను. మార్నింగ్ మార్నింగ్ చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా అనిపిస్తుంది, కామ్గా ఉంటుంది కదా. సో ఇంకా ఆ బట్టలేమో ముందు రోజు వాష్ చేసినవి కొంచెం చల్లగా ఉంటే అలాగే వదిలేసాను. ఆరితే బాగా ఎండపడి ఆరితే స్మెల్ రాకుండా ఉంటాయండి. ఇంక ఇక్కడ వచ్చేసి మార్నింగ్ ముగ్గు కంపల్సరీ డైలీ ఉంటుంది. గుమ్మం ముందు ముగ్గు మంచి కళ అండి, అసలు బాగా కళగా అనిపిస్తుంది, చాలా బాగా పాజిటివ్గా అనిపిస్తుంది. ఇంక ఇక్కడ వచ్చేసి లోపల మా పాపకి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, టర్మ్ ఎగ్జామ్స్, తను చదువుకుంటుంది. ప్రతిరోజు ఏమీ లేవదండి, తనకి ఏదన్నా ఎగ్జామ్స్ అప్పుడు ఏదన్నా టఫ్గా అనిపించినప్పుడు, ఆ రోజు ఎగ్జామ్ టఫ్గా ఉన్నింది అనుకోండి, ఆ రోజు లేచి తను చదువుకుంటుంది, ముందే అన్నీ కొంచెం రివైజ్ మళ్ళీ చేసుకుంటుంది. సో ఇంక ఇక్కడ వచ్చేసి ఆ రోజు మా హస్బెండ్ ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కే శబరిమల వెళ్ళారు. ఆయనకి అలా పాలు కాగబెట్టాను, టీ పెట్టి ఇచ్చాను. ఇంకా ఆయన దీపారాధన చేసేసి కొబ్బరికాయ కొట్టి వెళ్ళారు. ఇంక ఇక్కడ దోశకి, ఇడ్లీకి, గుంత పొంగనాలకి ఇవన్నిటికీ ఒకటే బ్యాటర్ అండి. సో అది నేను అలా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాను. ఇంకా ఇక్కడ నేను హాట్ వాటర్కి ప్రిపేర్ చేసుకుంటున్నానండి. డైలీ అయితే ఎంటీ స్టమక్తో నేను హాట్ వాటర్ టూ గ్లాసెస్ అయితే తాగుతాను ప్రతిరోజు. ఇది నేను దగ్గర దగ్గర ఒక సెవెన్ ఇయర్స్ నుంచి అయితే ఫాలో అవుతున్నానండి. చాలా అంటే నాకు చాలా హెల్ప్ అయింది, హెల్ప్ అవుతూ ఉంది, చాలా మంచిదండి. ఎవరికన్నా అలవాటు లేకపోతే ఖచ్చితంగా మీరు అలవాటు చేసుకోండి, చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుంది.
చాలా బా టీ కాఫీ ఇలాంటివి ఏమీ తీసుకోకుండా ఎంటీ స్టమక్తో ఉన్నప్పుడు ఇలా టూ గ్లాసెస్ హాట్ వాటర్ అయితే నెమ్మది నెమ్మదిగా సిప్ చేస్తూ అలా బాల్కనీలో చూస్తూ ఒక టెన్ మినిట్స్ అయితే నాకు నేను టైం స్పెండ్ చేసుకుంటాను. చాలా బాగుంటుంది, మనకి ఒక మంచి పాజిటివిటీ వస్తుంది. ఇంక ఇక్కడైతే మళ్ళీ నేను మార్నింగ్ మా హస్బెండ్ దీపారాధన చేశారు అన్నాను కదా, ఇంకా ఆ దీపం వెలుగుతూనే ఉంది. నేను కొంచెం ఆయిల్ యాడ్ చేశాను, నేను కూడా అగరత్తి వెలిగించుకున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి తులసి చెట్టు దగ్గర కూడా వచ్చి దీపం వెలిగించాను. ఇవన్నీ ఏంటంటే మార్నింగ్ మన మైండ్కి చాలా పాజిటివిటీ ఇస్తాయండి. ఇంట్లో కూడా మంచి పాజిటివ్గా ఉంటే మనకి డే అనేది మొత్తం మంచి పాజిటివ్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంక ఇక్కడ వచ్చేసి కిచెన్లోకి వచ్చేసాను. బ్రేక్ఫాస్ట్కి ప్రిపేర్ చేసుకోవాలి కదా. ఇంక ఇక్కడైతే ముందు రోజు మాకు పనమ్మాయి వస్తుంది. ముందు రోజు నాకు కావాల్సినవి కొన్ని పాత్రలు క్లీన్ చేసుకొని పెట్టుకున్నాను, అవి కొన్ని సర్దుతూ ఉన్నాను. ఒకవైపు ఇంకా నాకు కూడా టీ పెట్టుకున్నానండి. నేను హాట్ వాటర్ తాగాక ఒక forty minutes forty five minutes తర్వాత టీ తాగుతాను. ఒక పక్కనేమో దోశ ప్రిపేర్ చేద్దాం అనుకున్నా బ్రేక్ఫాస్ట్, దాంట్లోకి పల్లీ చట్నీ చేస్తున్నాను. నేను ముందే ఇలా వేయించేసి పెట్టుకుంటానండి, అవి అయిపోయాయి. సో నేను మళ్ళీ వేయించుతున్నాను. ఇంక ఇక్కడ టీ అయిపోయింది. జింజర్ వేసుకొని టీ పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. స్పెషల్గా జలుబు ఉన్నప్పుడు జింజర్ టీ చాలా బాగుంటుంది గొంతుకి. ఇంక ఇక్కడ పల్లీలు అయితే వేగిపోయాయి, టీ తాగేసాను. మళ్ళీ ఒకసారి ఇలా పల్లీ చట్నీ ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక స్పూన్ ఆయిల్ వేసి పచ్చిమిర్చి ఒక హాఫ్ ఆనియన్ కట్ చేసుకొని వేసి కొంచెం చింతపండు వేసేసి ఒక వన్ మినిట్ అలా ఫ్రై చేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసి పక్కన పల్లీలు ప్లేట్లో సపరేట్గా పక్కన వేస్తున్నాను. అవన్నీ చల్లారే లోపల ఇంకా నేను దోశ బ్యాటర్ తీసి దోశ వేయడానికి ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ చాలా క్రిస్పీగా వస్తాయండి. సాఫ్ట్గా కావాలంటే సాఫ్ట్గా కాల్చుకోవచ్చు, క్రిస్పీగా కావాలంటే క్రిస్పీగా కాల్చుకోవచ్చు. చాలా టేస్టీగా వస్తాయి, క్రిస్పీగా వస్తాయి, మన ఇష్టం అది.
ఇంక ఇక్కడ వాటర్ కలిపి బ్యాటరు కొంచెం కన్సిస్టెన్సీ చూసుకొని, ఓన్లీ నేను సాల్ట్ ఒకటే యాడ్ చేస్తానండి, వంట సోడా ఇవేమీ యాడ్ చేయను. చాలా క్రిస్పీగా వస్తాయి. సాఫ్ట్గా కావాలనుకుంటే సాఫ్ట్గా కూడా వేసుకోవచ్చు. మీకు మీకు ఎవరికన్నా ఈ బ్యాటర్ది మెజర్మెంట్స్ కావాలంటే చెప్పండి, నేను కమింగ్ వ్లాగ్స్లో షేర్ చేస్తాను. ఇంకా ఇక్కడ వచ్చేసి అవి పల్లీలు ఇవన్నీ చల్లగా అయిపోయాయి. ఇంకా మిక్సీ జార్ తీసుకొని అందులో వేసేసాను. ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, ఒక టూ టేబుల్ స్పూన్స్ వేపుడు శనగపప్పు ఉంటుంది కదా, పప్పులు అంటాము, అవి వేసాను. కొంచెం సాల్ట్, వాటర్ వేసేసి మిక్సీ పట్టేసానండి. మీరు కావాలంటే పోపు పెట్టుకోవచ్చు, నేనైతే పెట్టనండి. ఇంకా ఇలా ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నాను. వాటరు మీరు అడ్జస్ట్ చేసుకోండి మీ కన్సిస్టెన్సీకి తగ్గట్టు. అంతేనండి, చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇంక ఇక్కడ చట్నీ అయిపోయింది, దోశ బ్యాటర్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ దోశ వేస్తున్నాను. మా పిల్లలు స్నానాలు అది చేసి రెడీ అయ్యి వచ్చారు. వాళ్ళకి ఎగ్జామ్స్ జరుగుతున్నాయండి. సో ఇంకా వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ అయితే వేసి ఇచ్చేస్తున్నాను. ఇక్కడ మీరు సిమ్లో పెట్టి కాల్చుకుంటే క్రిస్పీగా వస్తాయి. మీకు సాఫ్ట్గా కావాలనుకుంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోండి, చాలా బాగా వస్తాయి దోశలు. వాళ్ళు ట్వెల్వ్ థర్టీకి అంతా ఇంటికి వచ్చేస్తారండి. ఈరోజు అవి లంచ్ బాక్స్లు ఏమీ ఉండవు ఎగ్జామ్స్ అప్పుడు ఇంకా. సో బ్రేక్ఫాస్ట్ ఇక్కడే తినేసి వెల్ వెళ్తారు. ఓన్లీ స్నాక్స్ బాక్స్ తీసుకెళ్తారు అంతే. ఇంకా ఇలా అయితే వేసి ఇచ్చేసాను, వాళ్ళు తినే తినేసారండి. ఇంకా ఇక్కడ ఇలా ఉంది అని చూపిస్తున్నాను. ఇంకా వాళ్ళకి రెడీ చేసుకొని వాళ్ళని స్కూల్ దగ్గర డ్రాప్ చేసి వచ్చేసరికి ఎయిట్ థర్టీ అయింది. ఆ రోజు అయితే మా హస్బెండ్ డ్రాప్ చేస్తారండి. ఇంకా ఆయన ట్రిప్కి వెళ్ళారు కదా, నేనే డ్రాప్ చేసి వచ్చాను. ఇంకా ఇక్కడ ఈ పాత్రలన్నీ మాకు పనమ్మాయి టెన్ ఓ క్లాక్కి వస్తుంది, తను క్లీన్ చేస్తుంది. ఇంకా ఇక్కడ నాకు మా బాబుకి ఇక్కడ వేసుకుంటున్నాను దోశ. ఇంకా మేము కూడా బ్రేక్ఫాస్ట్ చేసేసాక ఇవన్నీ కొంచెం మళ్ళీ సర్దుకుంటున్నానండి. ఈ దివానీ, బెడ్షీటు, పిల్లోసు ఇవంతా కొంచెం సెట్ చేసుకుంటున్నాను. ఇంకా పనమ్మాయి వస్తుంది కదా టెన్ అయితే అని మొత్తం ఇక్కడ అంతా ఇలా అయితే సెట్ చేసుకుంటున్నాను.
రోజుకి నేను ఫోర్ ఫైవ్ టైమ్స్ సెట్ చేస్తూనే ఉంటానండి, ఒకటి రెండు సార్లు కాదు. చిన్నపిల్లలు ఉన్నప్పుడు అది ఇంకా లెక్క ఉండదు, ఎన్నిసార్లు సెట్ చేసినా అది మళ్ళీ మామూలే, ఒక టెన్ మినిట్స్కి ఫిఫ్టీన్ మినిట్స్కి మామూలే, తప్పదు ఇంకా కొంచెం పెద్దగా అయ్యేంత వరకు వీడు. అలాగే సోఫా మీద కవర్స్ కూడా మొత్తం ఇలా సెట్ చేసుకుంటున్నానండి నీట్. చుట్టుపక్కల కన్స్ట్రక్షన్స్ జరుగుతున్నాయి, దుమ్మంతా వచ్చి పడుతుంది. ఎంత రోజు క్లీన్ చేయవలసిందే అండి, ఒక లేయర్ లాగా ఫామ్ అయిపోతుంది క్లీన్ చేయకపోతే. ఇంక ఇలా మొత్తం ఈ కార్నర్లో వచ్చేసి అక్కడ వైఫై కనెక్షన్స్ అవి ఉంటాయి కదా, అక్కడ కూడా మొత్తం దుమ్ము పడుతుందండి రోజు. కొంచెం అలా డస్టింగ్ చేసేస్తే క్లీన్గా ఉంటుంది. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ కూడా పట్టదండి. ఇంకా వైర్లు ఆ ఛార్జింగ్ కేబుల్ ఉంటుంది కదా, దానికే అలా వదిలేయకుండా అలా చుట్టేసి పెట్టేసాను, నీట్గా ఉంటుంది అలా పెట్టుకుంటే. సో ఇవన్నీ ఇలా క్లీన్ చేశాక సెట్ చేసుకున్న. ఈ పక్కన ఈ పక్కనంతా కూడా సెట్ చేసేసాను. ఇంకా ఇక్కడ టేబుల్కి మొత్తం ఒకసారి వెట్ క్లాత్తో తుడిచేస్తున్నానండి. ఇంకా ఇలా అయితే సెట్ చేసి పెట్టేశానండి. మా పనమ్మాయి వస్తుంది ఇంకా, వాడి మా బాబుకు కూడా ఇంకా తినిపిద్దామని చెప్పేసి వేశాను దోశ. ఇంకా వాడికి కూడా తినిపించేసిన తర్వాత ఆ బ్యాటర్ అంతా ఇందాక మీరు పెద్దది డబ్బా చూసారు కదా, అదంతా ఇలా రెండు డబ్బాల్లోకి తీసేసి ఫ్రిడ్జ్లో పెడదామని అలా పెట్టాను. ఇంకా చట్నీ ఉంది, ఇంకా ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. ఇడ్లీకి, దోశలకి, గుంత పొంగనాలకి అన్నిటికీ ఈ సేమ్ బ్యాటరే అండి నేను యూస్ చేసేది. ఇంకా లెవెన్ అయింది, మా పనమ్మాయి వచ్చి క్లీన్ చేసేసి వెళ్ళిపోయింది. చూస్తున్నారు కదా, ఈ పాత్రలన్నీ నీట్గా కడిగేసి ఒకసారి మొత్తం ఆ కౌంటర్ టాప్ మొత్తము, స్టవ్ మొత్తం ఒకసారి వైప్ చేసేస్తుందండి తనే. ఇంకా ఇక్కడ నేను రైస్ పెట్టేద్దామని ఇంకా రైస్ వాష్ చేస్తున్నాను అన్నం కోసం. మళ్ళీ ట్వెల్వ్ థర్టీ అయితే నేను మళ్ళీ వెళ్ళి పిల్లల్ని తీసుకొని రావాలి. సో ఇంకా ఇక్కడ రైస్కి పెట్టేశాను.
ఇంక ఇక్కడ ఒకటి షేర్ చేస్తానండి. దోశ ఐరన్ ప్యాన్స్ ఉంటాయి కదా, అవి మనం దోశలు వేసేసాక కొంచెం ఎప్పుడూ వాష్ చేయకూడదు. అంటే దోశలు వేసిన ప్రతిసారి వాష్ చేయకూడదండి, తుప్పు పట్టేస్తుంది తుప్పు పట్టేస్తుంది. ఇంకొకటి ఏంటంటే అది మళ్ళీ దానికి ఆయిల్ సపరేట్గా అప్లై చేసి పెట్టాలి కదా. అలా కాకుండా ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ యూజ్ చేసిన తర్వాత క్లీన్ చేసి అలా మెయింటైన్ చేస్తే సరిపోతుంది. ఇక్కడ ఏంటంటే నేను దోశలు వేసేసాక అలా ఎక్స్ట్రా ఆయిల్ ఉందంటే ఒక టిష్యూ పేపర్ తీసుకొని అలా క్లీన్ చేసేసి పెట్టుకుంటాను. ఇక్కడ ముందు రోజు చేసిన పప్పు ఉంటే ఇంకా అది కొంచెం వేడి చేస్తున్నాను. కర్డ్ ఉంది మాకు మధ్యాహ్నం లంచ్కి, మాకే కదా, ఇంకా ఈవినింగ్కి మళ్ళీ మా పిల్లలు దోశలే కావాలంటారు, ఇంకా దోశలు చట్నీ ఉంది, సో అలా సరిపోతుంది. ఇంతేనండి ఈ నా మార్నింగ్ రొటీన్ అయితే Thursday five thirty to eleven thirty morning routine మీతో షేర్ చేశాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ లైక్సే నాకు మంచి మోటివేషన్ ఫర్దర్ వీడియోస్ చేయడానికి. సో ఇంకొక మంచి వీడియోతో నేను మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు take care, bye bye, thanks for watching.